Hello, welcome to Politikos. This is Narasimha. ఈరోజు ఇట్లా ఒక సేవా సంఘం ద్వారా అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. ఎంతోమంది ప్రముఖులు ఇక్కడికి వచ్చారు. దీనికి సంబంధించి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. దీనికి సంబంధించి పద్మశ్రీ అవార్డులు గెలుచుకున్నటువంటి ఎవరైతే కళాకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సన్మానించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బింగి నరేందర్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సో ఏదైతే ఈ తెలుగు సాహిత్యానికి సంబంధించి ఎట్లా ఉంది సార్ ఇప్పుడు సమాజంలో తెలుగుకు సంబంధించి?
నా పేరు బింగి నరేంద్ర గౌడ్ అండి. నేను International Wonder Book of Record India chief కోఆర్డినేటర్గా ఉన్నాను. నేను ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ రికార్డ్ సంస్థలో 170 దేశాల్లో ఉంది. నేను ఇండియాలో 64 బ్రాంచెస్కి చీఫ్గా ఉన్నాను. నేను తెలుగు సాహిత్యం గురించి చెప్పాలంటే తెలుగు సాహిత్యం ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా ఉంది. కానీ ఇక్కడ హైదరాబాదులోనే కొన్ని ప్లేస్లలో కొన్ని స్కూల్ వాళ్ళు పిల్లలకు తెలుగు నేర్పియాలంటే తెలుగును చిన్న చూపు చూస్తారు. అలాంటి చిన్న చూపు చూసిన వాళ్ళను మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ అలాంటి స్కూళ్ళపై చర్య తీసుకుంటే తెలుగును రక్షించే వాళ్ళు అవుతారు. ఎందుకంటే నేను తిరిగిన దేశాలలో మొన్న మారిషస్లో 122 అడుగుల వెంకటేశ్వర విగ్రహానికి వెళ్ళినప్పుడు మారిషస్ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, నేను మొన్న అన్న కూడా మోర్ దెన్ ఒక 5 years అవుతుంది మొన్న అంటే కదా. అక్కడ ఏమైందంటే మన సాంప్రదాయాన్ని పాటిస్తారు. విదేశాలలో సాంప్రదాయాన్ని పాటిస్తారు, మన దేశంలో మన రాష్ట్రంలో సాంప్రదాయం పాటిస్తలేరు. తిలకం పెట్టుకుంటేందుకు కూడా అలా చిన్న బొట్టు పెట్టుకుంటారు. అలా కాకుండా ఒక బొట్టు ఒక సాంప్రదాయం, పసుపు కాళ్ళకు రుచుకోవడం, ఒక ఇదంతా కూడా హెల్త్ పాయింట్లో పెట్టిన మన పూర్వీకులు మన తెలుగు సాంప్రదాయం ఎలా పెట్టారంటే కట్టు బొట్టును కాపాడుకోవాలంటే ఒక అమ్మాయిని చూడంగానే ఈ అమ్మాయి తెలుగు అమ్మాయి, తెలుగు సాంప్రదాయం ఉంది, ఇలా నేర్పించారు. కానీ ఇది మనం మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, హైదరాబాద్లో మర్చిపోయే కల్చర్ ఎంత ఎలా అయిపోయిందంటే బొట్టు పెట్టుకోవడం వద్దండి బాగుండదు చూసే వాళ్ళకి ఎఫెక్ట్ ఇలా అయిపోయింది. కానీ నిజానికి మీ మీడియా ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే తెలుగును కాపాడుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా మన దేశాలనే కాదు ఇతర దేశస్తులు కూడా వాళ్ళు తెలుగు నేర్చుకొని తెలుగు పద్యాలు పాడి, తెలుగు అన్నమయ్య కీర్తనలు పాడి, తెలుగు మన వినాయక స్తోత్రాలు పాడి పూజ కార్యక్రమం నిర్వహిస్తారు.
సార్ ఇక్కడ
దుబాయ్ లాంటి వాళ్ళు దుబాయ్లో కూడా 100% ముస్లిం కంట్రీ అయిన దుబాయ్లో కూడా హరే రామకృష్ణ పాటలు పాడతారు. మన దగ్గర ఏమైందంటే మాకు బొట్టు పెట్టుకుంటేందుకు కూడా బాధపడుతున్నాం.
అంటే ఇక్కడ ప్రధానంగా మాట్లాడదాం, ఏదైతే తెలుగు ఆచార వ్యవహారాలు తెలుగు భాష ప్రాబల్యాన్ని తగ్గిస్తున్నాయని చెప్పి చెప్తున్నారా?
ఆచార్యాలు అనేది వరల్డ్ వైజ్గా తెలుగు అయితే బ్రహ్మాండంగా ఉందండి. కానీ కొన్ని కొన్ని ప్లేస్లలో, కొన్ని డిస్టిక్లనే, రాష్ట్రాలు కూడా కొన్ని డిస్టిక్లో తెలుగును చిన్న చూపు చూపిస్తున్నారు. అది ఎలా అంటే మేము మన పిల్లల్ని మార్నింగ్ పంపిస్తాం, ఈవినింగ్ వస్తారు, ఓన్లీ ఇంగ్లీషే మాట్లాడాలి, ఇంగ్లీష్లో ఉండాలి. ఇది కాదు. స్కూల్ యాజమాన్యాలకు కూడా నేను చెప్పేది ఏంటంటే తెలుగును గౌరవించండి. తెలుగువారుగా పుట్టాం, తెలుగును గౌరవించినప్పుడే ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రం వాళ్ళ వాళ్ళ భాషలను గౌరవించుకుంటారు. ఇప్పుడు తమిళనాడు వెళ్ళామనుకోండి, వాళ్ళు ఒకటే చెప్తారు మాకు, సార్ తమిళమే బాత్ కర్నా. మనం ఓల్డ్ సిటీకి వెళ్తే వాళ్ళు తెలుగు రాదు వాళ్ళకి, వాళ్ళ ఉర్దూ వాళ్ళు హిందీ వస్తుంది. మన వాళ్ళు ఎందుకు తెలుగులో మాట్లాడరు? జ్ఞానపీఠ పురస్కార్ గ్రహీత డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారు ఏమన్నారంటే, మనకు ఎంత వచ్చినా ఎన్ని లాంగ్వేజ్ వచ్చినా మన తెలుగువాడు కనబడితే తెలుగులే మాట్లాడండి. తెలుగువాడు ఉన్న ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది గొప్ప విషయం కాదు, అది మూర్ఖత్వం అని శ్రీనారాయణ రెడ్డి గారు అన్నారు. వారు అందుకే తెలుగు సాంప్రదాయాన్ని కాపాడుతందుకు పంచ ఇలాంటి వేసుకుంటూ తెలుగువారిగా చూపెట్టాడు. అలాంటి గొప్ప మహానుభావుడు కొన్ని బాట వేశాడు. ఆ బాటలో అందరం నడిస్తే అవరే గారు మోర్ దెన్ పర్సెంట్ తెలుగు సాహితీవేత్తలు ఉన్నారు, కవులు ఉన్నారు, తెలుగును ఇప్పటికీ కాపాడుతున్నారు. కొంతమంది తెలుగు మన పుస్తకాలు ప్రింట్ చేస్తారు, ఒక్క రూపాయి వస్తలేదు. అయినా కూడా పాపం ఈ పుస్తకాలు వచ్చే తరానికి ఏదైనా నేర్పిస్తుందనే ఉద్దేశంతో సాహితీవేత్తలు, నవల రచయితలు ఇలా ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు మీరు మీడియా ద్వారా తెలుగు గురించి అడుగుతున్నారు. తెలుగులో ఇంత మాట్లాడితే ఆ ఉన్న తీయదనము పరాయి దేశాలు, పరాయి లాంగ్వేజ్ వాళ్ళు చెప్తున్నారు. మనకేమైంది? మన తెలుగును, మన స్వీట్తనాన్ని, మన తీయదనాన్ని మనం వదులుకుంటున్నాం. అలా వదులుకోకుండా మన రాష్ట్రంలో అందరికీ తెలుగు కూడా కాదు, తెలుగునే మాట్లాడదాం. తెలుగు కార్యక్రమం అంటే తెలుగునే మాట్లాడదాం. ఇంగ్లీష్ మాట్లాడితే గొప్ప కాదు. ఇంగ్లీష్ మాట్లాడితే ఓ పెద్ద గొప్ప ఒక అప్పుడు అనుకుంటున్నాడేమో కానీ ఇప్పుడు ఎవ్వరు అనుకోరు. ఇప్పుడు మోర్ దెన్ పర్సన్స్కి అందరికీ తెలుగే వస్తుంది. ఒక అతను నాకు ఒక రికార్డు గురించి అప్లికేషన్ పెట్టిండు, ఒక్క పదం కూడా, ఒక అక్షరం కూడా తెలుగు ఇంగ్లీష్ పదం రాదు. అలా మేనేజ్ చేస్తే మళ్ళీ ఇండియన్ కాదు అతను. అంటే తెలుగు ఎక్కడ నశించిపోలేదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు బ్రహ్మాండంగా ఉంది. కానీ మనం మన ఇంటికాడ ఉన్న ప్రజల్లో నిర్లక్ష్యం చేసుకుంటూ పోతున్నాం. అలాంటి నిర్లక్ష్యం చేసుకోకుండా నేను ప్రతి తల్లికి ఒక తల్లిదండ్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ముందుగా తల్లికి మీ పిల్లల్ని తెలుగులో, మీ తెలుగు అంటే తెలుగులోనే మాట్లాడండి. ఇంట్లో స్కూల్లోకి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడుకున్నా ఇంటికి వచ్చినాక తెలుగు మాట్లాడిపియండి, తెలుగు పద్యాలు నేర్పియండి, తెలుగు శ్లోకాలు నేర్పియండి, తెలుగు కీర్తనలు నేర్పియండి. డైలీ మన పూజ గదులకు వెళ్ళి నమస్కారం చేసి బొట్టు పెట్టుకొని బయటికి వెళ్తారు చూడండి. ఇది నేర్చుకుంటే మీ పిల్లలు ఈ సంస్కారాన్ని పాటిస్తే మిమ్మల్ని గౌరవిస్తారు. ఈ వృద్ధాశ్రమాలు ఉండయి.
ఎందుకంటే మా పిల్లలు చదువుకోవాలి, మా పిల్లలు అది కావాలి అని ఆలోచిస్తారు. కానీ మా పిల్లలు దేశానికి ఏమవుతారు, సమాజానికి ఏమవుతారు, ఇది ఆలోచించినప్పుడు ప్రతి పిల్లగాడు గొప్పోడవుతాడు. డబ్బు సంపాదించడం గొప్ప కాదు, 10 మందిని సంపాదించడం గొప్ప అని నా ఉద్దేశం. మన తెలుగును కాపాడే ఇలాంటి మంచి మీ మీడియా వాళ్ళు ఇంకా తెలుగును ప్రోత్సహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. తెలుగుని మనం ఉన్న పరిధిలో కాపాడదామని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చింది.
సార్, ఇంకొక మాట, ఏదైతే పాశ్చాత్యల సంస్కృతి ఏదైతే ఉందో తెలుగు మీద ఎట్లాంటి ప్రభావం ఉందండి?
ఒకప్పుడు వెస్ట్రన్ కల్చర్ బాగా నడిచింది ఒక 10-15 ఏళ్ళ క్రితం. ఇప్పుడు కూచిపూడి, భరతనాట్యం, కథక్, ఫోక్ ఇలాంటి అద్భుతాలు, రవీంద్ర భారతి అయినా, గానసభ అయినా, తయారామ సుందరకళ నిలయమైన ఇలా ఆడిటోరియాల్లో ఇంకొకటి ఈ ఘంటసాల పాటలు, బాలసుబ్రహ్మణ్యం పాటలు, తెలుగు పాటలు ప్రతి ఒక్కరూ ఆలపించుకుంటూ తెలుగు సాంప్రదాయాన్ని ఇప్పుడు అద్భుతంగా ఒక 10 ఏళ్ళ సంది విపరీతంగా కాపాడుతున్నారు. అలాంటి కళాకారులకు, అలాంటి గురువులకు, అలాంటి సింగర్స్కి కూడా నేను మీ మీడియా ద్వారా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో దేశ భాషలందు తెలుగు లెస్స అనేటువంటి శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. ఇప్పుడు ప్రపంచ భాషలందు దేశ లెస్స అనే విధంగా కూడా కొనసాగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగులో కొన్ని రీల్స్ చేయడం కానివ్వండి, పాశ్చాత్యులు కూడా బాగా మాట్లాడుతారు. ఏమంటారు సార్ దీని గురించి?
100% అండి. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు గారు ఎప్పుడో చెప్పారు, అది మనము విస్మరించి ఇంగ్లీష్ దానికి వెళ్ళాం, అంటే ఒక గొప్పతనానికి వెళ్ళాం. ఓకే, గొప్పతనానికి వెళ్ళిన తప్పేం లేదు, కానీ మన భాషను మర్చిపోవద్దు. మన భాషను మర్చిపోకుండా ఈరోజు ప్రతి ఎక్కడైనా వెళ్ళండి, తెలుగులో కొన్ని ఫాంట్స్ వచ్చాయి. ఇప్పుడు మనము సెల్ ఫోన్ కూడా తీసుకున్న మామూలుగా మాట్లాడితే తెలుగు ఫాంట్ బ్రహ్మాండంగా వస్తుంది. కానీ తెలుగును ఇంకా ఈ విధంగా చూసుకుంటే ఒక్కొక్క రకంగా బాధ అనిపిస్తుంది. మన తెలుగు లాంగ్వేజ్లకి వెళ్ళండి మీరు సెల్ ఫోన్లో అన్ని లాంగ్వేజ్లు ఉంటాయి, తమిళ్ కూడా ఉంటుంది, తెలుగు ఉండదు. తెలుగుని ఎందుకు ఇష్టం అంటే తెలుగులో ఒత్తులు, అల్లులు, లవులు, గురువులు చాలా ఉంటాయండి. కష్టమని అంటున్నారు వాళ్ళు. అలువులు, గురువు అన్నీ ఉంటాయి. తమిళ్లో కూడా డిఫరెంట్ వాళ్ళ రైటప్ అలాగే ఉంటుంది. దాన్ని వాళ్ళు వాడుకలో తీసుకున్నప్పుడు తెలుగులో ఎందుకు వాడుక తీసుకోరు? తెలుగు వాడుకలో తీసుకున్న సెల్ ఫోన్లో, అలా తెలుగు వాడకంలో తీసుకున్న సెల్ ఫోన్లు ఎవరైనా సరే అలాంటి సెల్ ఫోన్లో యూజ్ చేయాలి మన తెలుగు వారందరని నేను నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.
Okay sir, thank you so much. So చూసారు కదా, తెలుగుకు సంబంధించి తెలుగు సాహిత్యమే కాదు, తెలుగు ప్రపంచవ్యాప్తంగా కూడా ముందుకెళ్తుంది, దూసుకెళ్ళిపోతుంది. సో తెలుగు అనేది ఎక్కడ తగ్గించబడేటువంటి అంశం కాదు, తెలుగు భాష ఒక ప్రత్యేకమైనది అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అందరూ తెలుగును ప్రోత్సహించండి. తల్లిదండ్రులు కానివ్వండి, ఇటు సమాజం కూడా ప్రత్యేకంగా గుర్తించి తెలుగును ముందుకు తీసుకెళ్లేది. ఎందుకంటే గుర్తింపు తేవడం కాదు, తెలుగు అనేది ఒక ప్రాచీనమైనటువంటి భాష. మరి ఈ భాషను మనం ప్రాచుర్యం కల్పించడం కాదు, అదే అందరికీ ప్రాచుర్యం కల్పిస్తుంది. కనుక ఖచ్చితంగా మీరు అందరూ ఈ తెలుగు భాష మీద ధ్యానం ఉంచి ఖచ్చితంగా కూడా తెలుగును ముందుకు తీసుకెళ్ళండి, తెలుగులోనే మాట్లాడని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో Politikos టీం కూడా కోరుకుంటుంది. తెలుగు భాష అనేది ఎంత గొప్పదైంది కాబట్టి ఖచ్చితంగా అందరూ తెలుగులో మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా. సో ఇది ఇప్పటివరకు ఉన్న update.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.